16th question, 200 లీటర్ల కంటే తక్కువ నీటిని ఖర్చు చేసిన వారిని ఇలా పిలుస్తారు. 200 లీటర్ల కంటే తక్కువ నీటిని ఖర్చు చేసిన వారిని ఇలా పిలుస్తారు. నీటి విలన్, నీటి పొదుపరి, నీటి ఖర్చుదారు, పర్యావరణ హీరో. ఇక్కడ 16వ ప్రశ్నకి ఆన్సరు పర్యావరణ hero is the right answer, option D. 17వ ప్రశ్న, జపాన్ భాషలో సు అంటే, జపాన్ భాషలో సు అంటే ఏంది? వర్షం, నది, అల, రేవు. 17th క్వశ్చన్కి ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ సు అంటే ఏంది? Option D is the right answer అండి, రేవు. సు అంటే రేవు, సి కాదు, అలా కాదు, సి అంటే సు అంటే రేవు అని అర్థం. 18th question, 18వ ప్రశ్న, భోపాల్ గ్యాస్ ఉదంతం జరిగిన సంవత్సరం. భోపాల్ గ్యాస్ ఉదంతం జరిగిన సంవత్సరం 1984, 1986, 1988, 1990. రైట్ ఆన్సర్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలియని వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేసి పెట్టేసేయండి కామెంట్. 1984 అండి భోపాల్ గ్యాస్ ఉదంతం జరిగింది. మీథేన్ రిలీజ్ అయింది 1984లో, 1984లో. 19వ ప్రశ్న, భూ భౌతిక పరిస్థితుల వల్ల అధిక జనాభా వల్ల ప్రపంచంలో విపత్తులను ఎక్కువగా గురయ్యే దేశాల్లో ఒకటేది? భూ భౌతిక పరిస్థితుల వల్ల అధిక జనాభా వల్ల ప్రపంచంలో విపత్తులకు గురయ్యే దేశాల్లో ఒకటి భారతదేశమా, రష్యానా, అమెరికానా, బ్రిటనా? అందరు కామెంట్ చేయండి. కొంతమంది ఆప్షన్ డైరెక్ట్ పెడుతున్నారు, అట్లా పెట్టకుండా క్వశ్చన్ నెంబర్ మెన్షన్ చేయండి. మీరు ఎంతమంది రైట్ ఆన్సర్ చేస్తున్నారు అనేది నాకు క్లారిటీగా తెలుస్తుంది. 19th క్వశ్చన్కి ఆన్సర్ కామెంట్ చేయండి. భారతదేశం అండి, ఆప్షన్ ఏలో ఉంది కాబట్టి 19వ ప్రశ్నకి ఆప్షన్ ఏ రైట్ ఆన్సర్. 20వ ప్రశ్న, తుఫాన్లు, భూకంపాలు, కరువు, వరదలు, కొండ చర్యలు విరిగిపడటం వంటివి ఏంటివి?
తుఫాన్లు, భూకంపాలు, కరువు, వరదలు, కొండచర్యలు విరిగిపోవడం వంటివి మానవకారక విపత్తులు, జంతుకారక విపత్తులు, ప్రకృతి విపత్తులు, పైవన్నీ. 20వ ప్రశ్నకి ఆన్సర్ని కామెంట్ చేయండి. పైవన్నీ కాదండి, ప్రకృతి విపత్తులు. ప్రకృతి విపత్తులు అనేది right answer. Option C is the right answer ఇక్కడ 20వ ప్రశ్నకి. చాలామంది ఆప్షన్ డి అంటున్నారు, ఆప్షన్ డి కాదు, ఆప్షన్ సి. నెక్స్ట్ 21వ ప్రశ్న, భారతదేశంలో తరచు తుఫాన్లకు గురి అవుతూ ఉండే ప్రాంతాలు. ఇండియాలో తరచు తుఫాన్లకు గురి అవుతూ ఉండే ప్రాంతాలు తూర్పు ఆగ్నేయ ప్రాంతాలు, ఉత్తర ఈశాన్య ప్రాంతాలు, పశ్చిమ వాయవ్య ప్రాంతాలు, దక్షిణ నైరుతి ప్రాంతాలు. స్పీడ్గా కామెంట్ చేయండి. ఇక్కడ మనకు భారతదేశంలో తూర్పు ఆగ్నేయ ప్రాంతాలు తరచు తుఫానుకు గురవుతూ ఉంటాయి. సో ఇక్కడ option A is the right answer అండి 21వ ప్రశ్నకి. 22వ ప్రశ్న, భారతదేశంలో భూకంపాలు తరచు సంభవించేది. ఇండియాలో భూకంపాలు ఎక్కడ ఎక్కువగా సంభవించే ప్రాంతాలు ఏవి? పీఠభూమి హిమాలయ ప్రాంతాలు, గంగా బ్రహ్మపుత్ర మైదానాలు, తూర్పు తీర మైదానం, పశ్చిమ తీర మైదానం. What is right answer? Please comment. ఇక్కడ పీఠభూమి హిమాలయ ప్రాంతాలు భూకంపాలకు తరచు సంభవించే, భారతదేశంలో సంభవించే తరచు భూకంపాలకు పీఠభూమి హిమాలయ ప్రాంతాలు సంభవిస్తుంటాయి. So option A is the right answer అండి 22వ ప్రశ్నకి. 23వ ప్రశ్న, భారతదేశంలో తరచు వరదలు సంభవించే ప్రాంతం ఏది? ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇండియాలో తరచు వరదలు, ఇంతకుముందు ప్రశ్ననేమో భూకంపాలు అడిగినాం, ఇప్పుడేమో వరదలకు సంబంధించిన ప్రశ్న. పీఠభూమి ప్రాంతం, గంగా బ్రహ్మపుత్ర మైదానం, హిమాలయ ప్రాంతం, పైవన్నీ. వరదలు సంభవించే ప్రాంతం గంగా బ్రహ్మపుత్ర మైదానం. So option B is the right answer ఇక్కడ. 24వ ప్రశ్న, భారతదేశంలో తరచు కరువుకు గురయ్యే ప్రాంతం ఏది? ఫస్ట్ ఏమో భూకంపాలు వచ్చింది, తర్వాత వరదలు వచ్చింది, ఇప్పుడు కరువుకు సంబంధించి గురయ్యే ప్రాంతం ఇండియాలో. పశ్చిమాన రాజస్థాన్, దక్షిణ భారతంలో రాయలసీమ, పై రెండు ఏది కాదు.
ఎక్కువగా కరువు సంభవించే ప్రాంతం భారతదేశంలో కూడా రాయలసీమనే. So option B is the right answer అండి ఇక్కడ. 25వ ప్రశ్న, బహుళ ప్రమాదాల ప్రాంతం అనగా? క్వశ్చన్ చూడండి, బహుళ ప్రమాదాల ప్రాంతం అనగా వరదలు తుఫాన్లు వచ్చే ప్రాంతం, భూకంపాలు సంభవించే ప్రాంతం, పైవన్నీ వచ్చే ప్రాంతం, కరువులు సంభవించే ప్రాంతం. మీరు ఏదనుకుంటారో ఒక రైట్ ఆన్సర్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఇక్కడ బహుళ ప్రమాదాల ప్రాంతం అంటే వరదలు తుఫాన్లు వచ్చే ప్రాంతం, ఎట్ the same time భూకంపాలు సంభవించే ప్రాంతం కూడా. సో ఆప్షన్ ఏ మరియు ఆప్షన్ బి. ఇక్కడ ఆప్షన్ సిలో ఉంది చూడండి, పైవన్నీ వచ్చే ప్రాంతం. సో ఆప్షన్ సి పెట్టాలి ఇక్కడ ఆన్సర్. 26వ ప్రశ్న, విపత్తులు సంభవించే వేగాన్ని బట్టి విపత్తులను ఎన్ని రకాలుగా విభజించవచ్చు? విపత్తులు ఎన్ని రకాలుగా విభజించవచ్చు? 2, 3, 4, 5. 26వ ప్రశ్న కామెంట్ చేయండి. విపత్తులు సంభవించే వేగాన్ని బట్టి విపత్తులను 2 రకాలుగా విభజించవచ్చు. సో ఇక్కడ option A is the right answer. Very good friends, very good. 26వ క్వశ్చన్కి కామెంట్ వచ్చిన తర్వాత 25వ క్వశ్చన్ కామెంట్ వస్తుందంటే మీరు కొంచెం డిలే ఉండి ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. మీరు కామెంట్స్ అబ్జర్వ్ చేస్తున్నారు కదా, కొంతమంది ఏమో డైరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేస్తారు, అంటే ఆప్షన్ ఏది రైట్ అనుకుంటారో అది కామెంట్ చేస్తారు. అట్లా చేస్తే మీరు ఏ క్వశ్చన్కి పెడుతున్నారు అనేది క్లారిటీ రాదు. మీరు గమనిస్తే అర్థమవుతుంది. 26వ ప్రశ్నకి తర్వాత 25వ ప్రశ్నకు వస్తుంది కామెంట్. 27వ ప్రశ్న, నిదానంగా సంభవించే విపత్తుకు ఉదాహరణ. 27వ ప్రశ్న, నిదానంగా సంభవించే విపత్తుకు ఉదాహరణ కరువు, పర్యావరణ క్షీణత, చీడపురుగుల తాకిడి, పైవన్నీ. ఇక్కడ పైవన్నీ ఆన్సర్ అండి. కరువు, పర్యావరణ క్షీణత, చీడపురుగుల తాకిడి ఇవన్నీ కూడా నిదానంగా సంభవించే విపత్తులు. So option D right answer, C కాదండి. 28వ ప్రశ్న, వేగంగా సంభవించే విపత్తుకు ఉదాహరణ. ఇంతకుముందేమో నిదానంగా సంభవించే విపత్తుకు ఉదాహరణ ఏదైనా అడిగినాం, ఇక్కడ మొత్తం కనిపించినాయి. ఇప్పుడు వేగంగా సంభవించే విపత్తుకు ఉదాహరణ భూకంపాలు, తుఫాన్లు, ఆకస్మిక వరదలు, అగ్నిపర్వతాలు బద్దలవడం, పైవన్నీ. ఇది కూడా సింపులే అనుకుంటున్నా. ఆన్సర్ అయితే కామెంట్ చేయండి. 28.
చాలా స్పష్టంగా వింటున్నట్టుంది, చాలామంది కామెంట్లో చెప్తున్నారు ఓకే సార్ అని. ఇక్కడ పైవన్నీ అండి, ఇవి వేగంగా సంభవించేటివి, భూకంపాలు కానీ, తుఫాన్లు కానీ, ఆకస్మిక వరదలు కానీ, అగ్నిపర్వతాలు బద్దలవ్వడం. సో ఇక్కడ పైవన్నీ అనే ఆప్షన్ కూడా ఇచ్చింది కాబట్టి option D is the right answer. 29వ ప్రశ్న, మానవ నిర్మిత విపత్తుకు ఉదాహరణ. మానవ నిర్మిత విపత్తుకు ఉదాహరణ 1984 భోపాల్ గ్యాస్ విషాదం, 1997లో ఢిల్లీ ఉపహార్ సినిమా హాల్లో అగ్ని ప్రమాదం, 2002లో రాజధాని ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పడం. ఆప్షన్ డి పైవన్నీ. ఇది కూడా క్లియర్ ఉంది క్వశ్చన్, మీరు ఆన్సర్ చేయడం ఆలస్యం. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. 28వది కాదు, 29వ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. ఇక్కడ పైవన్నీ అండి మానవ నిర్మితాలు ఇవన్నీ, భోపాల్ గ్యాస్ విషాదం కానీ, ఢిల్లీలో సినిమా హాల్లో అగ్ని ప్రమాదం కానీ, రాజధాని ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పడం కానీ, ఇవన్నీ కూడా. So option D is the right answer అండి. Very good. Next 30వ ప్రశ్న, కుంభకోణం, ఇది తమిళనాడు, పాఠశాలలో అగ్ని ప్రమాదం జరిగిన సంవత్సరం. కుంభకోణం పాఠశాలలో అగ్ని ప్రమాదం జరిగిన సంవత్సరం 2002, 2003, 2004, 2005. What is right answer? Please comment. ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్కి సపోర్ట్, మీరు ఇచ్చే లైక్ చాలా చాలా సపోర్ట్ ఉంటుంది. సో ఖచ్చితంగా లైక్ చేస్తారని ఆశిస్తున్నా. 30వ ప్రశ్నకి ఆన్సరు 2003 అండి. Option B is the right answer ఈ ప్రశ్నకి. 31వ ప్రశ్న, జైపూర్లో వరుస పేలుళ్ళు జరిగిన సంవత్సరం. జైపూర్లో వరుస పేలుళ్ళు జరిగిన సంవత్సరం ఇది? 2005, 2006, 2007, 2008. ఈ ప్రశ్న ఇంతకుముందు వచ్చినట్టు అనిపిస్తుంది మన వీడియోలోనే, ఈ లైవ్లే. జైపూర్లో వరుస పేలుళ్ళు జరిగిన సంవత్సరం ఇక్కడ 2008 అండి. Option D is the right answer. 32వ ప్రశ్న, తల్లిదండ్రులు ఇతర ప్రజలలో అవగాహన కల్పించడంలో ముఖ్య పాత్ర పోషించేది. తల్లిదండ్రులు ఇతర ప్రజలలో అవగాహన కల్పించడంలో ముఖ్య పాత్ర పోషించేది విద్యార్థులు, బాలబాలికలు, యువత, వృద్ధులు. Option A is the right answer, విద్యార్థులు. Very good. 33వ ప్రశ్న, జపాన్ భాషలో నామే అంటే? జపాన్ భాషలో నామే అంటే ఏంది? ఓడలు, పడవలు, అలలు, భూకంపాలు.
రెగ్యులర్గా నా కోసం ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తామంటే ఖచ్చితంగా లైవ్ ఉంటుంది, లైవ్లోకి వస్తామనేటోళ్ళు ఒకసారి కామెంట్లో చెప్పండి. రెగ్యులర్గా లైవ్ పెట్టే ప్రయత్నం చేస్తా. ఇది మీకు యూజ్ అయ్యే కంటెంటే పెడతా మ్యాక్సిమం. సో ఇక్కడ జపాన్ భాషలో నామి అంటే అలలు అని అర్థం అండి. Option C is the right answer. 34వ ప్రశ్న, సముద్రంలోని భూకంపాలు, అగ్నిపర్వతాలు పేలటం లేదా కొండచర్యలు విరిగిపడటం వల్ల పెద్ద పెద్ద అలలు చెలరేగి తీర ప్రాంతాలకు అతలాకుతలం చేయటం దేని పని? సముద్రంలోని భూకంపాలు, అగ్నిపర్వతాలు పేలడం లేదా కొండచర్యలు విరిగిపడటం వల్ల పెద్ద పెద్ద అలలు చెలరేగి తీర ప్రాంతాలకు అతలాకుతలం చేయడం దేని పని? వరదల పనా, తుఫాన్ల పనా, సునామీ పనా, ఏది కాదా? 4 to 5 లెసన్స్తో పెట్టండి. Okay, I will try. ఇక్కడ సునామీ అండి. Option C is the right answer. ఈ ప్రశ్నకి కొంచెం లెంత్గా ఉంది, చదవండి. నెక్స్ట్ 35వ ప్రశ్న అండి. వర్షపాత లోపం వల్ల ఏర్పడే ప్రకృతి వైపరీత్యం. వాన తక్కువ పడితే అంటే వర్షపాత లోపం వల్ల ఏర్పడే ప్రకృతి వైపరీత్యం వరద, కరువు, భూకంపం, పంటలు మునిగిపోవడం. ఇక్కడ ఈ క్వశ్చన్కి మీరు ఎంతమంది కరెక్ట్ ఆన్సర్ పెడతారో ఒక్కసారి గమనిస్తే నేను 35 క్వశ్చన్కి ఆన్సర్ పెట్టండి అండి. B, option B first answer అయితే కామెంట్ వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ మెన్షన్ చేస్తూ పెట్టాలి. Very good, very good, very good. వర్షపాత లోపం వల్ల ఏర్పడే ప్రకృతి వైపరీత్యం కరువు అండి. ఈ వర్షపాతం తక్కువ పడితే పంటలు కూడా మునిగిపోతాయి అనేది అనుకోవచ్చు కొంతమంది, ఇది కాదు. కరువు అనేది రైట్ ఆన్సర్. ఇక్కడ ఆప్షన్ బి రైట్ ఆన్సర్. 36వ ప్రశ్న, ప్రతి 5 సంవత్సరాలలో 2 సంవత్సరాలు కరువు చోటు చేసుకునే ఆంధ్రప్రదేశ్లోని ప్రాంతం ఏది? ఎవ్రీ 5 ఇయర్స్ అబ్జర్వ్ చేస్తే 2 ఇయర్స్ కరువే ఉంటుంది అక్కడ. అది